ఓ వైద్యుడి నిర్లక్ష్యంతో మహిళ మృతి చెందిన ఘటన ఉత్తరప్రదేశ్లోని మైన్పూరిలో జరిగింది. గుండెపోటుతో బాధపడుతున్న మహిళను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకొచ్చినా వైద్యులు సరైన సమయంలో వైద్యం అందించకపోవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. మైన్పురి జిల్లాకు చెందిన ప్రవేశ్ కుమారి అనే అరవై ఏళ్ల మహిళకు మంగళవారం ఛాతిలో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను వెంటనే సమీపంలోని మహారాజా తేజ్ సింగ్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో డ్యూటీలో ఉన్న డాక్టర్ ఆదర్శ్ సెంగార్ను సంప్రదించగా బాధితురాలు వద్దకు నర్సుల్ని పంపి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ కూర్చున్నాడు. మహిళ కుటుంబ సభ్యులు వైద్యం చేయాలని అడిగినా పట్టించుకోలేదు. ఐదు నిమిషాల పాటు బాధతో విలవిల్లాడిన బాధితురాలు సరైన వైద్య సహాయం అందకపోవడంతో ప్రాణాలు కోల్పోయింది. ఆగ్రహించిన మృతురాలి కుటుంబ సభ్యులు డాక్టర్పై దాడి చేశారు. దీంతో ఆసుపత్రి సిబ్బందికి వారికి మధ్య వివాదం చెలరేగింది. వైద్యం చేయమని పదే పదే అడిగినా తమ తల్లి ప్రాణం పోయేదాకా డాక్టర్ రీల్స్ చేస్తూ కూర్చున్నాడని మృతురాలి కుమారుడు గురుశరణ్ ఆగ్రహించాడు. తమ తల్లికెందుకు వైద్యం చేయలేదని ప్రశ్నించినందుకు వైద్యుడు తమపై దాడి చేశాడని అన్నాడు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు వైద్యుడిపై కేసు నమోదు చేశారు. చీఫ్ మెడికల్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో సీసీటీవీని పరిశీలిస్తున్నామని, ఆరోపణలు నిజమని తేలితే వైద్యుడిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.